జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ప్రారంభం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కీలకమైన పోలింగు ప్రక్రియ ప్రారంభమైంది. ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగు కేంద్రాలకు తరలుతున్నారు. దీంతో పోలింగు కేంద్రాల వద్ద సందడి నెలకొంది. ఉదయం ఏడు గంటలకే పోలింగు ప్రారంభమవగా సాయంత్రం ఆరు గంటలకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. Jubilee Hills polling day. గత నెల రోజులుగా Telangana రాజధాని హైదరాబాద్లో ఎన్నికల హడావిడి కొనసాగుతున్న విషయం తెలిసిందే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు నోటిఫికేషన్ వెలువడినప్పటి నుండి ప్రధాన పార్టీలు కాంగ్రెస్, BRS, బీజేపీలు ప్రచారాన్ని హోరెత్తించాయి. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఓటర్లు తీర్పు చెప్పే సమయం ఇవాళ అనగా నవంబర్ పదకొండున పోలింగ్ జరుగుతోంది. సోమవారం సాయంత్రానికి ఎన్నికల సిబ్బంది పోలింగు కేంద్రాలకు చేరుకున్నారు. తెల్లవారుజామున ఈవీఎం మిషన్లు, వీవీపాట్లు సిద్ధం చేసి నమూనా పోలింగు నిర్వహించారు. అంటే జూబ్లీహిల్స్ పోటీలో నిలిచిన అభ్యర్థులు ఓటు హక్కును వినియోగించుకుంటారు. వారి ఎదుటే ఈవీఎం పనితీరును పరిశీలించారు. అంతా సరిగ్గా ఉందని నిర్ధారించుకున్నాకే పోలింగు ప్రక్రియను ప్రారంభించారు. ముస్లిం ఓటర్లు ఎటువైపు? జూబ్లీహిల్స్ అసెంబ్లీ పరిధిలో మొత్తం నాలుగు వందల ఏడు పోలింగు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇందులో రెండు వందల ఇరవై ఆరు పోలింగు కేంద్రాలు సమస్యాత్మకమైనవిగా గుర్తించారు. ఇక్కడ ఎలాంటి ఘటనలు జరగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మొత్తం పదిహేడు వందల అరవై ఒక్క మందికి పైగా పోలీసులతో పాటు కేంద్ర బలగాలతో కలిపి మొత్తం రెండు వేలకు పైగా పోలీసులను మోహరించారు. పోలింగు కేంద్రాల సమీపంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. జూబ్లీహిల్స్లో మొత్తం నాలుగు లక్షలకు మందికి పైగా ఓటర్లున్నారు. వీరిలో పురుషులు రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒక్క మంది, మహిళలు లక్ష తొంభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. నాలుగు లక్షల మందిలో కేవలం ముస్లిం ఓటర్లు లక్ష వరకు ఉంటారు. వీళ్ళు ఎటువైపు ఓటేస్తారన్నదే ఆసక్తికరంగా మారింది. ప్రధాన పార్టీలు కాంగ్రెస్, BRS లు వీరిని ప్రసన్నం చేసుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేశాయి. ముస్లిం ఓట్లు జూబ్లీహిల్స్ రిజల్ట్ను ప్రభావితం చేయనున్నాయి. ప్రధాన పార్టీలు బలమైన అభ్యర్థులను బరిలోకి దింపాయి. కాంగ్రెస్ నుండి నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు. ఈయన పలుమార్లు జూబ్లీహిల్స్ అసెంబ్లీకి పోటీ చేశారు. BRS దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ భార్య సునీతను పోటీలో నిలిపింది. ఇక బీజేపీ లంకల దీపక్ రెడ్డిని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటీలో నిలిపింది. ఇక ఇతర పార్టీలు, ఇండిపెండెంట్ అభ్యర్థులు కలిపి మొత్తం యాభై ఎనిమిది మంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఇవాళ పోలింగ్, నవంబర్ పద్నాలుగున ఫలితాలు వెలువడనున్నాయి.